మరో అన్నవరంగా పేరుగాంచిన గూడెం శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి ఆలయంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా భక్తులు ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు పెద్ద సంఖ్యలో పాల్గొని శ్రీ సత్యనారాయణ స్వామి వారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా దండేపల్లి పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఆలయ ప్రాంగణాన్ని మంచిర్యాల డీసీపీ భాస్కర్, ఏసీపీ ప్రకాష్, లక్షెట్టిపేట సీఐ రమణమూర్తిలు పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ఆలయ ఏవో మీడియాతో మాట్లాడారు. స్వామివారిని మంచిర్యాల జిల్లా నుండే కాకుండా ఇతర జిల్లాల నుండి పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారని తెలిపారు. కార్తీక పౌర్ణమి సందర్భంగా ఈరోజు దాదాపు 1500 జంటలు సత్యనారాయణ స్వామి వ్రతాలు చేసుకున్నారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించినట్లు ఆయన తెలిపారు.
బాబాయ్, లోపల తీసుకొచ్చేయండి. నివేదన లోపల తీసుకొచ్చేయండి.
నైవేద్యం ఇక్కడ తీసుకొని పెట్టాలి.
అన్న, ఇది నైవేద్యం పెట్టారా? హారతి ఇవ్వండి. హారతి.
మీరు ఇక్కడనేనా? ఏమన్నా అన్యాయాలు తిరుగుడే.
బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరర్చయతి యావదేతే దేవతాస్తాः సర్వా వేదవిధి బ్రాహ్మణో బ్రాహ్మణేభ్యో వేదవిద్యోవేదనస్కుర్యాత్ శ్రీలక్ష్మీ దేవతా దేవతా.
ఆప్నోతి సర్వం జయతి. శతం జీవ శరదో వర్ధమాన ఇత్యభినమో భవతి శతమితి శతం దీర్ఘమాయుః భరతజేనావర్ధయంతి శతమేన శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. అగ్నే స్విఘ్నసు దేవవర్ధతే అన్నామదేవమదీర్ఘావః అయం భూత్వా పరమేష్టి స్వర్గాः సమానానాముత్తమ శ్లోకోऽस्तु. వస్యరి పుత్రో వస్యరి పౌత్రో.
దాదాపు సత్యనారాయణ వ్రతాలు.
అదేవిధంగా సుమారు మనకు గతంలో కన్నా సత్యనారాయణ వ్రతాలు 1000 పైన కాబట్టి పైన కింద ఇంకనూ అవుతున్నాయి. అదేవిధంగా ప్రసాదాలు కూడా భక్తులు లడ్డు పులిహోర ప్రసాదాలు గతంలో మాదిరిగా కూడా తయారు చేసి విక్రయించబడ్డవి. అన్నదానం కూడా చేయబడ్డవి. ఇక్కడ సత్యనారాయణ స్వామి వ్రతాలు ఆచరించడం చుట్టుపక్కల జిల్లాలు ఉండగా ఇతర జిల్లాల భక్తులకు ఆనవాయితీ. భక్తులకు కొంగు బంగారంగా ఇక్కడ సత్యనారాయణ స్వామి వారు విరాజిల్లుతున్నారు. పుణ్యక్షేత్రమైన దేవాలయమైన శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి వారి దేవస్థానంలో కార్తీక పౌర్ణమి పర్వదినం సందర్భంగా ఈరోజు ఉదయం నుండి భక్తులు వేల సంఖ్యలో స్వామివారి దర్శనానికి బారులు తీరినారు. ముఖ్యంగా ఉదయం 6 గంటల నుండి స్వామివారి వ్రతాలకు మరియు దర్శనానికి విచ్చేసినారు. భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా దేవస్థాన పక్షాన క్యూ లైన్స్, మంచినీటి వసతి, ప్రసాద వితరణ, అన్నదానము, లైటింగ్ ఇతరత్ర అన్ని ఏర్పాటు చేయబడినవి. ముఖ్యంగా పోలీసు వారి సహకారంతో ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా బారికేడ్స్, క్యూ లైట్స్ బందోబస్తు పకడ్బందీగా చేయడమైనది. అదేవిధంగా భక్తుల సౌకర్యార్థం ఘాట్ రోడ్ నుండి వృద్ధులకు, వికలాంగులకు కూడా దేవస్థానం తరఫున ఉచిత వాహనాలు కూడా ఏర్పాటు చేయడమైనది. మరియు భక్తులకు ఉచిత భోజనోత్సవం దేవస్థానం పక్షాన కూడా గతంలో మాదిరిగా చేయడం అనేది. సుమారు 50,000 వాటర్ ప్యాకెట్ కూడా భక్తులకు క్యూ లైన్లలో సేవ వారి సహకారంతో అందించడమైనది. భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మనకు అన్ని ఏర్పాట్లు చేసినాం. సుమారు 50,000 పైబడి భక్తులు విచ్చేసినారని మేము భావిస్తున్నాం. కావున ఎంతో మహిమాన్వితమైన కార్తీక పౌర్ణమి రోజున జిల్లా నలుమూలల నుండి కూడా ఇతర జిల్లాల నుండి భక్తులు వేల సంఖ్యలో విచ్చేసినారు. పోలీసు వారు ఇతర శాఖల అన్ని సహకారంతో స్థానిక గౌరవ శాసనసభ్యులు జిల్లా కలెక్టర్ గారి సూచనలు సలహాలతో భక్తులకు ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని చర్యలు చేపట్టినారు.
వ్రత.